ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్నాలుగో తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి పద్నాలుగో తేదీన గోచార గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలాగ ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి, శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆత్మస్థైర్యంతో మీరు ముందడుగు వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజున ఖచ్చితంగా కూడా ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలకు అవకాశాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అభిష్టి సిద్ధి కలుగుతుంది. మీరు ఏవై ఏవైతే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, మీరు ఏవైతే పనులు చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు సంపూర్ణంగా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాలు ఉన్నా మీ ఆదాయం అనేది వృద్ధి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వారికి కూడా వారి కృషికి, వారి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, తగిన గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళు, ప్రభుత్వ రంగ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా అనుమతులు కానీ, లోన్లు కానీ ఇలాంటివి ఏదైనా కూడా మీరు ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మీకు సానుకూలమైన దిశలో మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీ ఆదాయం పెరుగుతుంది, వివిధ రకాలుగా మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే అంటే అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా సత్ మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఆ పని ఆ పనులన్నీ కూడా మీరు చకచక పూర్తి చేసుకోవడానికి చేసుకుంటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ఇతరులతో కానీ మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవాలయాల దర్శనాలు చేసుకుంటారు. దానివల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన ఆనందం మీకు లభిస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. దీనికి తోడు మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఈ ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఈరోజు మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఉద్యోగపరంగా ఉద్యోగాల్లో ఖచ్చితంగా కూడా ఉద్యోగపరంగా కూడా మీకు ఒక రకమైన ప్రోత్సాహకరమైన వాతావరణం మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాల్లో ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు సానుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విశేషమైన ఫలితాన్ని అందిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయపరంగా, ఆర్థిక పరంగా, అలాగే సామాజిక పరంగా కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. ఇలా గుర్తించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ అటు కుటుంబంలోనూ ఇటు సమాజంలోనూ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వాళ్ళకి కూడా అభీష్ట సిద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. చాలా ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణుదేవుని ఆలయాలను సందర్శించడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అలాగే విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వాళ్ళకి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళు కూడా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు మరో అడుగు ముందుకు వేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.